ఓకే అరవింద్ గారు, ఇప్పుడు మన నెక్స్ట్ అంశం వచ్చేసి అసలు ఇది సంచలనం రేపిన అంశం అండి, ఫోన్ ట్యాపింగ్. అసలు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం జరుగుతుంది? అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎస్ఐటి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఎవరైతే ప్రధాన నిందితుడిగా ఉన్నారో అనారోగ్య సమస్యలని చెప్పి ఆ విదేశాలకు వెళ్ళిపోయారు. విదేశాల నుంచి ఇంకా ప్రభాకర్ రావుని తిరిగి రాష్ట్రానికి పంపకపోవడానికి కారణం ఏంటని చెప్పుకోవచ్చు. అసలు దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఇక్కడ ఒక అంశం ఉందమ్మా.
ఉమ్.
ప్రభాకర్ రావుకి సంబంధించినటువంటి ఆయన జూన్ వరకు ఆయన వీసా ఉంది, అంటే ఆరు నెలల వీసాలో ఉన్నారు కాబట్టి ఆయన ఆరు నెలలు ఈ జూన్లో అయిపోతుంది, ఆయన రావాలి.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఆయన రాకుండా కొన్ని శక్తులు అడ్డం పడుతున్నాయి అనేటటువంటిది అంశం ఒకటి.
ఉమ్. ఉమ్.
రెండో పక్క ఆయన అక్కడే శరణార్థిగా ఉండేటటువంటి అంశాన్ని పరిశీలిస్తున్నారు. దానికి సంబంధించి మనం ఇంతకుముందు కూడా చెప్పాం. ఆయన దాదాపు ఎనిమిది పది ఇమిగ్రేషన్ లా ఆఫీసుల్ని కలిశారు.
ఉమ్. ఉమ్.
భారతీయ ఇమిగ్రేషన్ లా ఆఫీసర్లతో పాటు కొన్ని ఇమిగ్రేషన్ లా ఆఫీసులతో పాటు కొన్ని శ్వేతజాతీయుల ఆధ్వర్యంలో నడిచేటటువంటి వాటికి కూడా కలిశారు.
ఉమ్. ఉమ్.
చివరికి వైస్ ప్రెసిడెంట్ కమలా హారిస్ గతంలో ఏదైతే నేతృత్వం వహించిందో కమలా హారిస్ లా ఫర్మ్ని కూడా కలిశారు.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఒక పక్కన ఉన్నాయి.
ఉమ్.
రెండో పక్కన ప్రభాకర్ రావు మీద నాన్ బెయిలబుల్ వారెంట్ ఉంది.
ఉమ్. అవును. ఉమ్.
నాన్ బెయిలబుల్ వారెంట్ని రెడ్ తోటి రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేయడానికి ఒక భారతదేశంలో ఒక టెక్నికల్ సమస్య వచ్చింది.
ఉమ్.
కేంద్ర దర్యాప్తు సంస్థల చే జోక్యం లేకుండా రెడ్ కార్నర్ నోటీస్ రాదు అనేటటువంటిది అంశం ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెడ్ కార్నర్ నోటీస్ కోసం కేంద్ర దర్యాప్తు సంస్థలకి ఆల్రెడీ రాష్ట్ర సిట్టు ఏదైతే లేఖ ఇచ్చిందో ఆ లేఖ పెండింగ్లో ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు సంకీర్ణ రాజకీయాల సంక్లిష్ట పరిస్థితుల్లో ఇది కూడా ముందుకు వస్తుంది.
ఉమ్.
ఎందుకు అంటున్నానంటే ఈ మాట, ఇదే రకమైనటువంటి ఆరోపణలు ఆంధ్రప్రదేశ్లో మొదలైనవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఒక మాజీ ఎమ్మెల్సీ,
ఉమ్.
ఆయనతో పాటు మరికొంతమంది మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి మాణిక్య డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు.
ఉమ్. ఉమ్.
దాంతోపాటు ఇంకా కొంతమంది కూడా పేర్లు ముందుకు వస్తున్నాయి.
ఉమ్.
అంటే ఒక మాజీ ఎమ్మెల్యే సారీ మాజీ ఎంపీ ప్లస్ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు కూడా ఇదే రకమైనటువంటి ఆరోపణలు గతంలో చేశారు.
ఉమ్.
ఇక అక్కడి నుంచి మొదలు పెడితే లోకేష్ ఫోన్ ట్యాప్ అయిందంటూ లోకేష్ కూడా ఆరోపణలు చేశారు.
ఉమ్.
దాన్ని వైసీపీ ఎగతాళిగా ఒక అప్డేట్ వస్తే, ఫోన్ అప్డేట్ వస్తే మీరు దాన్ని ఫోన్ ట్యాపింగ్ అని భయపడుతు భయపడుతున్నారు అంటూ నాకు అది చూస్తే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి మేడిగడ్డ చూడటానికి వెళితే మేడిగడ్డ బ్యారేజ్లో ఎక్స్పాన్షన్ జాయింట్ చూసి ఇద్దరు మేధావులు కలిసి దీన్ని పగులు అంటున్నారు అని కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు గుర్తొచ్చినాయి లోకేష్ని చేసినటువంటి వెటకారాలు చూస్తే.
ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఎలా అన్నారా? ఉమ్. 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 ఉమ్.
ఎందుకు అంటే బ్రిడ్జికి ఎక్స్పాన్షన్ జాయింట్ ఉంటుంది కానీ డ్యామ్ బ్యారేజ్కి బ్యారేజ్కి ప్రాజెక్ట్కి ఎక్స్పాన్షన్ జాయింట్ ఉండదు.
బ్యారేజ్‌కి ఉండదు. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరు మేధావి అయ్యారు అనేది ఆలోచించాలి.
<chuckles> హ్మ్.
ఈ ఎటకారపు మేధావి ఎవరయ్యారు అని కూడా ఆలోచించాలి. అదే పరిస్థితి ఇప్పుడు వైసీపీలో అది టోటల్ ట్రోల్ చేసినటువంటి వాళ్ళని కూడా ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి.
హ్మ్.
ప్రభాకర్ రావు మీద రెడ్ కార్నర్ నోటీస్ వస్తే చాలా అవమానకరమైనటువంటి రీతిలో అరెస్ట్ అయ్యి వస్తారు, అది క్లియర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా హ్యాండ్ కప్స్ తోటి వస్తారు, మొత్తం జర్నీలో హ్యాండ్ కప్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
తర్వాత వచ్చిన తర్వాత కూడా ఇక్కడ వెంటనే ఎయిర్పోర్ట్ పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఎయిర్పోర్ట్ పోలీసులు కన్సర్న్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో అంటే ఏదైతే బృందం దర్యాప్తు చేస్తుందో ఆ దర్యాప్తు బృందానికి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ రకమైనటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితిలో ప్రభాకర్ రావు వస్తాడా?
హ్మ్.
అసలు ఇవన్నీ పక్కన పెడితే భుజంగరావు స్టేట్మెంట్లో క్లియర్గా పేరున్నటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి అంశాలు.
హ్మ్. హ్మ్.
భుజంగరావు తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో తన ఆత్మీయ మిత్రుడైనటువంటి సాంబశివరావుకి సంబంధించినటువంటి ఒక విషయం చెప్పాడు.
హ్మ్.
మరికొంతమంది అంటే నగదు రవాణాకి రెండు ప్రధానమైనటువంటి అంటే రాష్ట్రంలో రెండు ప్రధానమైనటువంటి వైద్య కళాశాలల పేర్లు చెప్పాడు.
హ్మ్.
ఒకటి వైద్య కళాశాల ప్లస్ హాస్పిటల్ ఉన్నటువంటిది, రెండోది అంటే ఒక పెద్ద హాస్పిటల్ నెట్వర్క్ ఉన్నటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మీద వాళ్ళ మీద ఎటువంటి చర్యలు లేవు, వాళ్ళ మీద ఎటువంటి అంశాలు ముందుకు రావట్లేదు, సాంబశివరావుకు సంబంధించిన అంశం ముందుకు రావట్లేదు.
హ్మ్. హ్మ్.
వీటన్నిటిని ఎందుకు ఎందుకు ఎవరు ఆపుతున్నారు అనేటటువంటి చర్చ అయితే సగటు జీవిలో ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆ రెండు హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు హాస్పిటల్స్ గత ముఖ్యమంత్రి సామాజిక వర్గానికి చెందిన గత ముఖ్యమంత్రి బంధువులు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అసలు చర్చ వస్తుంది.
హ్మ్.
ఒకటి హాస్పిటల్లో ఉన్నటువంటి అంబులెన్స్ల ద్వారా నగదు రవాణా చేశారనేది ప్రధాన అంశం.
హ్మ్.
మరోపక్క రాధాకిషన్ రావు స్టేట్మెంట్లో రాధాకిషన్ రావు కన్ఫెషన్ స్టేట్మెంట్లో పలానా పలానా సంస్థల యొక్క నిధుల బ బట్వాడాన్ని మేము అడ్డుకున్నామని చెప్పారు.
హ్మ్.
రెండో పక్క ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి, మాజీ కలెక్టర్ ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డికి తనకున్నటువంటి సాన్నిహిత్యంతో ఆ ఆయనకు సంబంధించినటువంటి మేలు చేసేయటం కోసం కొంతమంది నగదు బట్వాడాన్ని అడ్డుకున్నాం, ఆయన నగదు బట్వాడాన్ని సులభం చేశామని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఈ మొత్తంలో ఇంత క్లియర్గా కన్ఫెషన్ స్టేట్మెంట్లో స్టేట్మెంట్లు ఉంటే తదుపరి చర్యలు ఎందుకు లేవు అనేది ప్రధాన అంశం.
హ్మ్. హ్మ్.
ఒక పక్క భుజంగరావు కన్ఫెషన్ స్టేట్మెంట్, మరో పక్క రాధాకిషన్ రావు కన్ఫెషన్ స్టేట్మెంట్.
హ్మ్. హ్మ్.
వీటితో పాటు పన్నెండు వందల ఫోన్లు ట్యాప్ చేసాం, ఇగో ఈ పన్నెండు వందల ఫోన్లు అధికారికంగా ట్యాప్ చేసామంటూ ప్రణీతరావు ఒక లెటర్ ఇచ్చారు.
అవును. హ్మ్.
దాని మీద కూడా ఎక్కడ ఆ, కనిపించట్లేదు.
ఉమ్.
రెండోది, తిరుపతి అన్నకు సంబంధించి ఆయన కొన్ని పర్టికులర్ కొంతమంది పేర్లు చెప్తూ ఇగో వీళ్ళ వీళ్ళ ఫోన్ ట్యాప్ చేసాం అని చెప్పి నా నా టీంకి కొన్ని విస్తృత అధికారాలు ఇచ్చాను ఈ క్రమంలో అన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
అసలు వ్యవహారం అంతా అక్కడ ఉంది.
ఉమ్.
ఇప్పుడు మిగతా ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన అంశం పక్కన పెడితే ఆ టీము ఏదైతే ఉన్నారో ఆ టీము నల్గొండలో ఉన్నటువంటి ఆ టీము నలభై మంది మహిళలకి సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేశారు అనేది ప్రధాన అంశం.
ఉమ్. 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 ఓకే.
నలభై మంది మహిళల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని లైంగికంగా ఇబ్బంది పెట్టారు, లైంగికంగా దోపిడీ చేశారు అనేది ప్రధాన అంశం.
ఉమ్. ఉమ్.
ఎంత ఎమోషనల్ అంశం ఇది. నలభై మంది సాధారణ గృహిణులు వాళ్ళని వాళ్ళ వీళ్ళ చేతిలో బ్లాక్మెయిల్కి గురై వాళ్ళు లొంగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
ఉమ్. ఉమ్.
దానికి సంబంధించి ఒక ఆరుగురు ఏడుగురు ఆరో ఆత్మహత్య చేసుకున్నారనేటువంటి వార్తలు కూడా ఉన్నటువంటి పరిస్థితి.
అవును. ఉమ్.
ఇది ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే ఆర్థిక నేరం నుంచి మహిళల లైంగిక దోపిడీ వరకు అన్ని నేరాలకు పాల్పడినటువంటి ఈ కేసులో, అన్ని నేరాలు ఉన్నటువంటి ఈ కేసులో దర్యాప్తులో ఎక్కడ ఆగుతోంది, ఎవరు ఆపుతున్నారు అనేది ఒక అంశం అయితే, ప్రభాకర్ రావు మీద రెడ్ కార్నర్ నోటీస్ రాకుండా ఎవరు ఆపుతున్నారు అనేది ఇంకో అంశం.
ఉమ్. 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 ఉమ్.
ఈ ఈ మొత్తంలో ఎవరు అనేది క్లారిటీ వస్తే తప్ప ముందుకెళ్ళనటువంటి పరిస్థితి ఉంటుంది.
ఉమ్.
యా,
ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు చూసినట్టయితే అసలు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేయట్లేదా? అసలు ఒకవేళ చేయకపోతే అసలు ఎందుకు, ఏ విధంగా చూడొచ్చు దీన్ని?
ఆ అంశం అయితే ఖచ్చితంగా ఉంది, దానికి సంబంధించిన చర్చ అయితే ఉంది, అనుమానాలు అయితే ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఎందుకు అంటే కేంద్ర దర్యాప్తు సంస్థలకి రాష్ట్ర సిట్ ఇదిగో పలానా పలానా కోర్టు ఈ రెడ్ మన non bailable arrest warrant release చేసింది, వీళ్ళిద్దరు వ్యక్తుల మీద రిలీజ్ చేసింది, వీళ్ళిద్దరు వ్యక్తులకి సంబంధించిన రెడ్ కార్నర్ నోటీస్ ఇష్యూ చేయండి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు రెడ్ కార్నర్ నోటీస్ అనేది లుకౌట్ నోటీసులు, రెడ్ కార్నర్ నోటీసులు రెండు ఉంటాయి.
ఉమ్.
లుకౌట్ నోటీసులు ఇష్యూ చేసేటటువంటి ప్రక్రియ పూర్తయింది.
అవును.
అంటే లుకౌట్ నోటీస్ అంటే ఏంటి? ఇదే ప్రభాకర్ రావు ఏ సూరత్ ఎయిర్పోర్ట్ నుంచో లేదా ఏ ముంబై ఎయిర్పోర్ట్ నుంచో లేదా చెన్నై ఎయిర్పోర్ట్ నుంచో వెళ్ళాలనుకున్నా వస్తున్నా ఆయన మీద లుకౌట్ నోటీస్ ఉంది కాబట్టి ఆయన అరెస్ట్ చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇమిగ్రేషన్లో మన పాస్పోర్ట్ స్కాన్ చేసే క్రమంలో లుక్ లుకౌట్ నోటీసులు ఏమైనా ఉంటే బయటకు వస్తాయి, నాన్ బెయిలబుల్ కేసులు ఏమైనా ఉంటే బయటకు, నాన్ బెయిలబుల్ వారెంట్లు ఏమైనా పెండింగ్ ఉంటే అప్పుడు వాళ్ళు లుకౌట్ నోటీసులు ఇస్తే అవి బయటకు వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంత జరుగుతుంది.
ఉమ్.
లుకౌట్ నోటీసులకు సంబంధించినటువంటి క్లారిటీ ఉంది.
ఉమ్.
లుకౌట్ నోటీసులు వచ్చే క్రమంలో ఇక్కడ దానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని అంతా పూర్తి చేశారు.
ఉమ్.
రాష్ట్ర పోలీసుల ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి ఆ పాత్ర పూర్తి అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ నెక్స్ట్ స్టేజ్ అంటే రెడ్ కార్నర్ నోటీసు చేస్తే ఆయన ఎయిర్పోర్ట్కి వెళ్ళకపోయినా, సీపోర్ట్కి వెళ్ళకపోయినా, ఎక్కడ బార్డర్ దాటకపోయినా ఏ దేశంలో అయితే ఉన్నారో ఆ దేశానికి సంబంధించినటువంటి పోలీసులకి ఇంటర్పోల్ సహకరించాలి.
ఉమ్. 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 ఉమ్.
ఇంటర్పోల్ సహకారంతో అది ఎగ్జిక్యూట్ అవుతాయి.
ఉమ్.
ఆ ఎగ్జిక్యూట్ చేసేటటువంటి బాధ్యత ఆ స్థానిక పోలీసులది, ఇంటర్పోల్ది అయితే వాళ్ళు ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే ఎయిర్పోర్ట్ ఉంటుందో ఆ ఎయిర్పోర్ట్ పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఎయిర్పోర్ట్ పోలీసులు ఇక దర్యాప్తు సంస్థకి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఉమ్.
ఇది మొత్తం ప్రొసీజర్.
ఉమ్.
ఈ ప్రొసీజర్లో ఎక్కడ ఆగుతోంది? రెడ్ కార్నర్ నోటీస్ దగ్గర ఆగుతుంది.
ఉమ్.
రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వాల్సింది కేంద్ర దర్యాప్తు సంస్థలు అయితే, రాష్ట్ర దర్యాప్తు సంస్థలు చేయాల్సినటువంటి పని పూర్తయ్యి లుకౌట్ నోటీసులు అంతా క్లియర్ అయిపోయి ఇప్పుడు ముందుకు చర్చలో ముందుకు వచ్చినటువంటి అంశం ఇది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఆగుతున్నటువంటి దానికి ముందు పడాలి అంటే కేంద్ర దర్యాప్తు సంస్థ నుంచి చొరవ రావాల్సిందే.
ఉమ్. ఉమ్.
రెండో పక్క రాష్ట్ర దర్యాప్తు సంస్థలు మరికొంతమంది, అంటే ఇప్పుడు నలుగురిని అరెస్ట్ చేశారు, దాంట్లో ఎవరైతే ప్రధానమైనటువంటి వ్యక్తుల పేర్లు వచ్చినాయో ఒక పక్క బాధితుల్ని పోలీస్ స్టేషన్లకు పిలిచి కొంత విచారణ జరిపి వాళ్ళ స్టేట్మెంట్లు రికార్డు చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు నిజంగానే కల్పి అంటే నిందితులుగా ఉన్నవాళ్ళు, అంటే నిందితులుగా భావిస్తున్నటువంటి వాళ్ళు ముఖ్యంగా అంటే ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లో పేర్లు ఉన్నటువంటి వాళ్ళని కూడా విచారణకు పిలవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
ఉమ్. ఉమ్.
విచారణకు పిలిచి తదుపరి చర్యలు కూడా తీసుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఒక ఒక పర్టికులర్ వ్యక్తి మీద, సాంబశివరావు మీద భుజంగరావు చెప్పాడు.
ఉమ్.
ఆయన అంటే ఆయన ఆప్తమిత్రుడి మీద ఆయన చెప్తే వెంటనే మనం పోలీస్ శాఖ ఏం చేయాలి?
ఉమ్.
ఇద్దరి కాల్ డేటాని పరిశీలించాలి.
అవును. ఉమ్.
ఇద్దరి కాల్ డేటాని పరిశీలించిన పరిస్థితి ఉందా లేదా ఏం అర్థం కావట్లా.
ఉమ్.
ఇదొక పక్కనుంటే నిజంగానే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మీద ఉన్నటువంటి మిగతా విషయాలు ఏదైతే ఇప్పుడు పర్టికులర్గా ఒక పర్టికులర్ కేసులో ఏదైతే రెండు కోట్లు తీసుకున్నారని చెప్పారో దాంతోపాటు ఇంకేమేం జరిగింది అనేది తెలాలి కదా.
ఉమ్. ఉమ్. అవును.
రెండు కోట్లు తీసుకున్న విషయం ఆయన కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఒప్పుకున్నాడు.
ఉమ్.
ఈ ఈయన పిలిచి విచారణ చేస్తే ఈయన ఈయన అభిప్రాయం తీసుకుంటారు, తర్వాత లీగల్గా ప్రొసీడ్ అవుతారు లేదా అరెస్ట్ దిశగా వెళ్తారు.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే ఇప్పుడు ఒక డిఎస్పీ ట్రాన్స్ఫర్గా చూడకుండా దాని వెనక పెద్ద క్రైమ్ జరిగింది అని ఏదైతే మనం ఊహించామో దానికి సంబంధించి అన్నీ వచ్చేసినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు దీనికి అదనంగా ఉన్నటువంటి అంశం ఖచ్చితంగా చెప్తున్న అంశం ఏంటంటే ఆ రెండు కోట్ల ట్రాన్స్ఫర్కి రెండు కోట్ల బెదిరించి తీసుకున్నటువంటి దాని విషయంలో అయితే ఏదైతే ప్రధానంగా ఉందో దాని మీద చర్య జరగాలి.
ఉమ్. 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 ఉమ్.
రెండో పక్క ఇప్పుడు ఇది ఇది పక్కన పెట్టండి, రెండో పక్క ఇంకో కీలకమైన అంశం ఉంది.
ఉమ్. ఉమ్.
దీంతో పాటు ఇట్లాంటివి ఎన్ని చేశారో బయటపడాలి.
ఉమ్.
అది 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 ముఖ్యమైనటువంటి అంశం.
అవును. ఉమ్.
ఈ పర్టిక్యులర్ ఘటనతో పాటు ఇంకా ఎన్ని చేశారో బయటపడాలి. అది ఆయనకి సుదీర్ఘకాలం మిత్రుడైనటువంటి వ్యక్తి మీద ఆరోపణలు వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరికి సంబంధించినటువంటి సంభాషణ జరగాలి, వాళ్ళిద్దరికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ రావాలి.
ఉమ్. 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 ఉమ్.
ఇవన్నిటితో పాటు ప్రభాకర్ రావుకు సంబంధించినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇంకా క్లారిటీ రావాలి.
ఉమ్.
ప్రభాకర్ రావుని తీసుకురావాలి, నో డౌట్.
ఉమ్.
అందులో ప్రభాకర్ రావుని తీసుకొస్తే ఈ ఈ డర్టీ గ్యాంగ్కి లీడర్ అనేటువంటి ప్రభాకర్ రావుని అదుపులోకి తీసుకుంటే ఆయన ఇచ్చేటటువంటి విచారణ క్రమంలో ఆయన చెప్పేటటువంటి అంశాల మీద క్లారిటీ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి మిగతా పేర్లు కూడా బయటకు వస్తాయి.
అవును. తప్పకుండా.
మిగతా పేర్లు అంటే ఇప్పటికే ఒకళ్ళిద్దరు పేర్లు బయటకు వచ్చినాయి కాబట్టి మిగతా పేర్లు కూడా, అంటే ఆయన మీద ఉన్నటువంటి ప్రధాన ఆరోపణ ఏంటి, ఆయన నిధులను తీసుకువెళ్ళి ఆయన వియ్యంకుడి సంస్థలో మరొక మురళీకృష్ణారెడ్డి అనేటటువంటి ఒక వ్యక్తి సంస్థలో పెట్టాడు అనేది ప్రధానమైన ఆరోపణ.
ఉమ్. అవును.
మరి దాని మీద క్లారిటీ రావాలి కదా. దాని మీద క్లారిటీ రావాలి అంటే అది పూర్తిగా విచారణ దిశగా వెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. విచార యా అంటే ఇంకొక ఇంకో విషయం చెప్పాలి.
ఇప్పుడు ఎలక్షన్స్ కూడా అయిపోయాయి కాబట్టి విచారణ వేగవంతం చేస్తారని ఆశ.
ముఖ్యమంత్రి అనేక సందర్భాల్లో చెప్పారు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసు నేనే స్వయంగా మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తాను, నేను నేనే హోంమంత్రిని కాబట్టి పూర్తిగా నాదే బాధ్యత, నేనే దీనికి సంబంధించినటువంటి అంటే ఒక పక్క బాధితులకి న్యాయం చేస్తాం, రెండో పక్క నిందితులని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని కూడా చెప్పారు. ఇప్పుడు నిందితులకు సంబంధించిన క్లారిటీ వస్తుంది, మరో పక్క బాధితులకు సంబంధించిన స్టేట్మెంట్లు రికార్డ్ అయినాయి. ఇప్పుడు నిందితులని పిలిచి విచారణ చేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పక తప్పదు అమూల్య.